ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. శుక్లాం భరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. మనము ఇప్పుడు ఆగస్టు మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము. ఆగస్టు ఆగస్టు నెలలో ఈ జూన్ జూలై ఇరవై ఆరు నుండి శ్రావణ మాసం మొదలయ్యింది. శ్రావణ మాసం జూన్ ఇరవై ఆరు మొదలయ్యి ఆగస్ట్ ఇరవై మూడు వరకు శ్రావణ మాసం నడుస్తుంది. శ్రావణ మాసం అంటే స్త్రీలందరికీ చాలా మంచి మాసం. చాలా వరలక్ష్మి పూజలు, లక్ష్మీ పూజలు, మంగళగౌరి పూజలు, వాయనాలు, పేరంటాలు చాలా అందంగా చాలా అట్టహాసంగా జరుపుకుంటారు స్త్రీలందరూ. అందులో కొత్తగా పెళ్ళైన స్త్రీలు ఉంటే వాళ్ళకి శ్రావణ మంగళవారం నోములు చాలా బాగుంటాయి. ఇది భర్త సౌభాగ్యం కోసం శ్రావణ మంగళవారం నోములు స్త్రీలందరూ చేస్తారు. ఈ శ్రావణ మాసం అంటే స్త్రీలకి చాలా సంతోషంగా, చాలా ఆహ్లాదంగా, ఆనందంగా ఉంటుంది. దైవ కార్యాలు, మహా వరలక్ష్మి పూజలతో స్త్రీలు సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారు. ఈ ఈ నెలలో ఇరవై ఆరు నుండి శ్రావణ మాసం మొదలు కదా. శ్రావణ ఇరవై ఇరవై ఈసారి శ్రావణ మాసం శ్రావణ శుక్రవారం శుక్రవారంతోనే మొదలైంది. ఐదు శ్రావణ ఐదు శుక్రవారాలు శ్రావణ మాసంలో వచ్చాయి. ఈ ఐదు శుక్రవారాలు మహాలక్ష్మీదేవిని పూజించి పరమాన్నం మనకు తోచింది నైవేద్యం పెట్టడం వల్ల మహాలక్ష్మీదేవి అనుగ్రహం స్త్రీలందరికీ కలుగుతుంది. శ్రావణ ఎనిమిది ఆగస్టు ఎనిమిదో తారీఖున వరలక్ష్మి వ్రతము, జూలై ఇరవై తొమ్మిదిన శ్రావణ మంగళవారం నోములు స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఆ వరలక్ష్మి వ్రతం ఇరవై ఎనిమిదో తారీఖున ఉంది. తొమ్మిదో తారీఖున రాఖీ పౌర్ణమి, జంధ్యాల పౌర్ణమి ఉంటుంది. కృష్ణాష్టమి పదహారో తారీఖు జూ ఆగస్టులో వచ్చింది. ఈసారి వినాయక చవితి కూడా ఆగస్టు నెలలోనే వచ్చింది. ఎందుకంటే ఇరవై మూడు వరకు శ్రావణ మాసం ఉండి ఇరవై నాలుగో తారీఖున ఆ భాద్రపద మాసం మొదలవుతుంది. ఇరవై ఏడో తారీఖున వినాయక చవితి వస్తుంది. అంటే ఈ ఆగస్టు నెలంతా అమ్మవారి మహాలక్ష్మీదేవి పూజలు, గణపతి పూజలతో అందరూ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండి దైవ దైవ సన్నిధిలో కాలం గడుపు గడుపుతారని చెప్పవచ్చు. ప్రతి ఒక్క స్త్రీ కూడా ఈ శ్రావణ మంగళవారం నోములు, శ్రావణ శుక్రవారం నోములు నోచి వరలక్ష్మి దేవి అనుగ్రహానికి పాత్రలు కాగలరని అనుకుంటున్నాను. తదుపరి ధనుస్సు రాశి. ధనుసు రాశిలో మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒక పాదం ఉంటాయి. ధనుసు రాశి అధిపతి గురువు. ధనుసు రాశికి అష్టమంలో ఎనిమిదిలో రవి ఉన్నారనమాట. ధనుసు రాశికి అధిపతి గురువు, ఆయన మిథునంలో ఉన్నారు. ధనుసు రాశిలో ఎనిమిదిలో రవి మూలంగా వీరికి వ్యాపారంలో ధనుసు రాశిలో వ్యాపారం చేసేవాళ్ళు వాళ్ళు సప్లై చేసిన మెటీరియల్స్తో ఎవరైతే మెటీరియల్ తీసుకుంటారో వాళ్ళకి చాలా సంతృప్తి దొరుకుతుంది అనమాట. అంటే వీళ్ళు మంచి వ్యాపారం, మంచి వస్తువులు వాళ్ళు సప్లై చేయడం వల్ల వాళ్ళు సంతృప్తి చెందడం వల్ల వీళ్ళ వ్యాపారం అభివృద్ధిలోకి వస్తుంది. అంటే మంచి క్వాలిటీ, మంచి మెటీరియల్, మంచి టైం డెలివరీ ఇవన్నీ చేయడం వల్ల వీళ్ళకి కస్టమర్స్ పెరుగుతారనమాట. వాళ్ళ వల్ల వీళ్ళ వ్యాపారం చాలా అభివృద్ధి చెందుతుంది. అందువల్ల వీళ్ళు ఎప్పుడూ కూడా ఆ స్టాక్ అట్లా మెయింటైన్ చేయడం చేయాలి, ఆ స్టాండర్డ్స్ మెయింటైన్ చేయాలన్నమాట. అది అది మర్చిపోకూడదు. ఇంకా పెండింగ్ ఏవైతే ఉన్నాయో ఫైల్స్ అవన్నీ కూడా వీళ్ళు క్లియర్ పునర్ పునర్ పునరుద్ధరణ జరుగుతాయి ఈ మాసంలో. ఇంట్లో ఏమైనా కొత్తగా కట్టించడం కానీ, లేదా ఇంట్లో ఉన్న పనులు ఏమైనా రిపేర్స్ లాంటివి, లేదా కొంచెం చిన్న చిన్న మార్పులు చేయాలనుకుంటే ఈ మాసం చాలా బాగుంది. ఈ రాశివారు ఈ మాసంలో ఇవి చేయడం వల్ల చాలా మంచిది ఉంటుంది. అలాగే వాహనం కొనుగోలు చేయాలంటే కూడా ఈ రాశి వారికి చాలా మంచిగా ఉంది. ఇప్పుడు విద్యార్థులు సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. టైం వేస్ట్ చేసుకోకుండా విద్యార్థులు ఉన్న సమయాన్ని చక్కగా జాగ్రత్తగా చదువుకుంటూ చదువుతో గడపాలి, కానీ ఊరికే వ్యర్థంగా కాలం గడపకూడదు అనమాట. కుటుంబంలో ఆరోగ్యానికి సంబంధించినటువంటి సమస్యలు ఉన్నాయి. కుటుంబంలో ఎవరో ఒకరికి కొంచెం అనారోగ్యం వచ్చే సూచనలు ఉన్నాయి కనుక కుటుంబ సభ్యుల విషయంలో కొంచెం జాగ్రత్త వహించడం చాలా అవసరం. అలాగే వీళ్ళకి ఆకస్మికంగా ప్రయాణాలు జరిగే అవకాశం ఉంది. తొందర అనుకోకుండా తగిలే ప్రయాణాలు ఈ రాశి వాళ్ళకు ఉన్నాయి. వీళ్ళకి అన్ని పనులు ఏ పనులైనా సరే సవ్యంగానే జరుగుతాయి. ఆ అందువల్ల వీళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేదు. అలాంటి ఆలోచనలు కూడా వీళ్ళకి ఏమీ ఉండవు అన్నమాట. సమాజంలో వీళ్ళకి పేరు ప్రతిష్టలు బాగా పెరుగుతాయి. వీరు చేసిన మంచి పనుల వల్ల, లేదా వీరు ఎవరికైనా ఇచ్చిన మంచి సలహాల వల్ల, వీరు అందరికీ సహాయ సహకారంగా ఉండడం వల్ల వీళ్ళ పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. అందువల్ల వీళ్ళకి సమాజంలో మంచి గౌరవం దొరుకుతుంది అనమాట. మంచి గౌరవం దొరికి అందరూ ఆత్మీయంగా వెళ్తూ ఉంటారు. వీళ్ళు ఇంకా శుభవార్తలు ఈ మాసంలో వింటారు. అలాగే కొన్ని శుభకార్యాలు కూడా వీళ్ళు చాలా చేసే అవకాశం ఉంది. సమయాన్ని సద్వినియోగం చేసుకునే తెలివితేటలు ఈ రాశి వాళ్ళకు ఉంటాయన్నమాట. అంటే టైం టైం ఎంత ముఖ్యమైందో వీళ్ళకి అర్థమవుతుంది. అందువల్ల ఉన్న సమయాన్ని వీళ్ళు చక్కగా సద్వినియోగం చేసుకుంటారు. ఆలయాలు దర్శనం చేయడం ఈ రాశి వారికి ఈ మాసంలో బాగా కనబడుతుంది.
అకాల భోజనం వల్ల, అలసట వల్ల అనారోగ్యం కలిగే అవకాశాలు చాలా ఉన్నాయి. మాట మాత్రం చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. మాటల వల్ల గబుక్కుని మాట పరుషంగా మాట్లాడడం వల్ల ఇబ్బందులు వచ్చే అవకాశాలు కొద్దిగా కనబడుతున్నాయి. ఇంకా ఇతరులతో మాట్లాడేటప్పుడు, వ్యవహరించేటప్పుడు చాకచక్యం చాలా అవసరం. ఈ మాసంలో ఐదు శుక్రవారాలు వచ్చాయి. ఐదు శుక్రవారాలు మహాలక్ష్మి పూజన చేయడం వల్ల వీళ్ళకి ఇంకా మంచి అభివృద్ధి జరుగుతుంది. అట్లాగే వరలక్ష్మి వ్రతం ఎనిమిదో తారీఖు వచ్చింది. పదో తారీఖు తొమ్మిదో తారీఖు ఏమో అదేంటి రాఖీ పౌర్ణమి వచ్చింది. పదహారో తారీఖు మగ కృష్ణాష్టమి వచ్చింది. అందుకని ఈ ఈ పండుగలన్నీ కూడా చక్కగా ఇంట్లో చేసుకుంటే సుఖ సౌఖ్యాలు ఉంటాయి. అలాగే ఇరవై ఏడు ఎనిమిదిన గణపతి గణపతి నవరాత్రులు మొదలు వినాయక చవితి వచ్చింది. ఆ వినాయకుడిని స సకల కార్యాలకి విఘ్నాధిపతి అయినటువంటి వినాయకుడిని పూజ చేయడం వల్ల మన అందరికీ కూడా చాలా మంచి జరుగుతుంది. తదుపరి రాశి చివరి రాశి మీనరాశి. ఈ రాశికి అధిపతి గురువు. మీనరాశిలో పూర్వాభాద్ర నాలుగో పాదము, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉన్నాయి. ఈ రాశికి అధిపతి గురువు. వీరికి పంచమంలో రవి ఉన్నారు. అంటే పంచమంలో రవి అంటే సాక్షాత్తు వీరికి సహజ పంచమాధిపతి రవే. అంటే మేషాన్ని లగ్నంగా చేసుకుంటే ఐదో ఇంటి కారకుడు రవే. అట్లాగే వీరికి ఇప్పుడు మీనరాశి నుంచి ఐదో ఇంట్లో రవి ఉన్నారు. అంటే పంచమం అంటే మంచి ఆలోచన, మంత్రసిద్ధి, పిల్లలు ఇవన్ ఇవన్నమాట. అందువల్ల వీళ్ళకి ఈ మాస ఈ మాసం చాలా బాగుంటుంది. ఎందువలనంటే వీళ్ళు కొత్తగా వ్యాపారం చేయాలనుకుంటున్నా, లేదా ఉన్న వ్యాపారాన్ని కొంచెం పెద్ద చేయాలనుకుంటున్నా, ఈ ఉన్న వ్యాపారం బ్రాంచీలు ఇంకో చోట పెట్టాలనుకుంటున్నా వీళ్ళకి చాలా మంచి అవకాశం ఈ మాసంలో దొరుకుతుంది అనమాట. అట్లాగే కొత్తగా ఉద్యోగానికి ప్రయత్నిస్తే వాళ్ళకి తప్పకుండా మంచి జరుగుతుంది. వీళ్ళు నిర్విఘ్నంగా జాగ్రత్తగా ఇంటర్వ్యూలు ఫేస్ చేసి ఉద్యోగాలకు అప్లై చేసి తప్పకుండా వీళ్ళకి ఉద్యోగం వచ్చే అవకాశాలు ఈ మాసంలో చాలా బాగున్నాయి. కుటుంబంలో సహాయ సహకారాలు ఉంటాయి. కుటుంబంలో అందరూ ఒక మాట మీద ఉంటారు. వీళ్ళని ఎవరు ఎదిరించకుండా వీళ్ళ మాట విని వీళ్ళకి అనుగుణంగా కుటుంబ సభ్యులందరూ వెళ్ళే అవకాశం ఈ మాసంలో కనపడుతుంది. ఎవరైతే పోటీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి విద్యార్థులు తయారవుతున్నారో వాళ్ళకి చాలా బాగుంది. వాళ్ళు చక్కగా ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి అప్లై చేసి మంచి మార్కులు పొందగలుగుతారు. అయితే కష్టపడడం మాత్రం చాలా కష్టపడాలి విద్యార్థులు. పోటీ పరీక్షలో నెగ్గాలంటే కష్టపడడం తప్పనిసరిగా ఉంటుంది. అలాగే తలనొప్పి, స ఒళ్ళు నొప్పులు లాంటివి కొంచెం అనారోగ్యాలు వచ్చేటటువంటి అవకాశాలు బాగుంటాయి. ఇంకా వీళ్ళకి ఆర్థిక పరిస్థితి చాలా బాగుంటుంది. ఏ రకంగా ఏ రకంగా ఆదాయాలు పొందాలనుకుంటున్నారో ఆ రకంగా ఆదాయాలు పొందుతారు. అందువల్ల అన్ని రకాలుగా ఆర్థికంగా బాగుంటుంది. దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. అయినా కూడా ఇబ్బంది ఏం లేదు.
వీళ్ళు ఎన్నో పుణ్యకార్యాలు చేస్తారు లేదా చేసే వాటిలో పాలు పంచుకుంటారు ఈ మాసంలో. అందువల్ల వీళ్ళకి చాలా మంచి జరుగుతుంది అన్నమాట. ఉద్యోగస్తులకి అభివృద్ధి ఉంది, వ్యాపారస్తులకి అభివృద్ధి ఉంది, అన్ని రంగాల్లో వాళ్ళకి కూడా ఈ మాసం బాగుంటుంది. వీళ్ళు కూడా అన్ని వర్గాల వాళ్ళతోటి అనుబంధం పెంచుకుంటూ మీతో మేము అన్నట్టుగా వెళ్తూ ఉంటారన్నమాట. అలాగే వీళ్ళకి మంచి జీ జీవిత భాగస్వామితో చాలా బాగుంది ఈ మాసంలో. వాళ్ళు వాళ్ళ స్పౌస్ ఎవరైతే ఉంటారో, భార్య అయితే భర్త, భర్త అయితే భార్య, వీళ్ళిద్దరికీ మంచి అవగాహన కలిగి ఇద్దరు ఒక మాట మీద వెళ్ళడం ఈ మాసంలో జరుగుతుంది. ఇంకా ఇతరులతో మాత్రం, ఇతరులు దెబ్బలాడుకుంటుంటే మాత్రం మీరు వెళ్ళి తలదూర్చకండి, వాళ్ళ గొడవల్లో మీరు కలగజేసుకోకండి. అదొక్కటే మీకు కొంచెం బ్యాడ్ జరిగే అవకాశం ఉంది కనుక ఆ విషయం వదిలేసుకోండి. ఇక ఈ మాసంలో శ్రావణ శుక్రవారాలు ఐదు శుక్రవారాలు వచ్చాయి కనుక ఐదు శుక్రవారాలు మహాలక్ష్మి దేవుని పూజించడం వల్ల మీకు ఇంకా అభివృద్ధి జరుగుతుంది. అలాగే గణపతిని ఇరవై ఏడో తారీఖు గణపతి వినాయక చవితి అయింది, ఆ గణపతిని పూజించడం వల్ల వీరు ఇంకా మంచి ఫలితాలు పొందగలుగుతారు. ఇవి ఈ ఈ మాసంలో ఆగస్టు నెల మాస ఫలితాలు. జై హింద్.